హలో అందరికీ, welcome to Bhavika Cheshvika. ఈరోజు ఈ వీడియోలో రవ్వతో ఈజీగా టేస్టీగా ఇంట్లోనే cake ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అది కూడా పక్కా కొలతలతో అన్నమాట. అది కూడా ఏం ఓవెన్ లేకుండా. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఆ మిక్సీ జార్లోకి త్రీ బై ఫోర్త్ కప్పు సూజీ రవ్వ తీసుకున్నాను, అంటే బొంబాయి రవ్వ. అలానే three by fourth cup sugar తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని లిడ్ పెట్టేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లోకి ఒక one by third cup ghee తీసుకోవాలండి, నెయ్యి తీసుకోవాలి. అలానే హాఫ్ కప్పు కాడు తీసుకోవాలి, పెరుగు. ఇవన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా. మీ దగ్గర బ్లెండర్ ఉంటే దాంతో చేసుకోవచ్చు. అలానే మూడు స్పూన్ల మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలి, పాలు. అలానే మనం మిక్సీ పట్టుకున్నాం కదా రవ్వ మిక్చరు, చూసారు కదా, ఇది మొత్తం వేసుకుని దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మనం దాని మీద ఒక జల్లెడ పెట్టుకొని ఒక హాఫ్ కప్ మైదా వేసుకోవాలి. అలానే one teaspoon baking powder వేసుకోవాలి. అలానే one teaspoon baking soda వేసుకోవాలి. అలానే జల్లించుకున్న తర్వాత one teaspoon vanilla essence అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా కన్సిస్టెన్సీ మొత్తం ఇలా చేసుకుంటే బాగా వస్తుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోవాలి. దానిలోకి కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకొని దాన్ని మొత్తం అప్లై చేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా మొత్తం గిన్నె మొత్తం రాసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం మైదా అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం బౌల్ మొత్తం అయ్యే విధంగా ఇలా చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే అదైనా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకోవాలి మొత్తం. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ అయితే దానిలో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక త్రీ టైమ్స్ ఇలా చేసుకోవాలన్నమాట. అప్పుడు దీనిలో ఉన్న ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే క్లియర్ అవుతాయి. ఒక పక్కన స్టవ్ ఆన్ చేసి నేను ఒక సెవెన్ మినిట్స్ అయితే ఫ్రీ హీట్ చేశాను అనమాట. చూసారు కదా, లోపల ఒక లిడ్ పెట్టుకుని సెవెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా బ్యాటరు, ఆ బౌల్ దానిలో పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు లిడ్ పెట్టి క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చూపిస్తున్న విధంగా పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. ఇది క్లోజ్ చేసుకొని మనం ఒక ఫిఫ్టీ మినిట్స్ సిమ్లో పెట్టుకుని అయితే ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఫిఫ్టీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను కదా, చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బొంబాయి రవ్వతో ఈజీగా ఇంట్లోనే ఓవెన్ ఏం లేకుండా చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ అనేది. చూసారు కదా, పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మనం కొంతసేపు అయితే చల్లారనివ్వాలి. మనం పీసెస్ కావాలంటే చల్లారిన తర్వాతే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి లైక్ చేయండి.